మరి గతంలో నాకు నూట యాభై ఒక్క సీట్లు, నాకు నూట యాభై ఒక్క సీట్లు, నాకు ఇన్ని ఎంపీలు వచ్చాయి, ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా పరిపాలించారో ప్రజలు అతనికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పులివెందుల ఎమ్మెల్యే కాలని పరిమితం చేసి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ అతి తక్కువ కాలంలోనే కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి ఏ దాని మీదైనా విషం కక్కుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాలేదు. కూటమి ప్రభుత్వం అతి తక్కువ కాలంలో గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ ఆర్థిక సంక్షోభంలో ఈరోజు ప్రగతి ఏ విధంగా తీసుకెళ్తున్నామో, అభివృద్ధి ఏ విధంగా తీసుకెళ్తున్నామో ప్రపంచమంతా చూస్తూ ఉంది. మరి భారతదేశం అంతా ఆంధ్రప్రదేశ్లోనే అభివృద్ధిలో పరుగులు పెడుతున్నారన్న విషయం కూడా ప్రజలందరికీ తెలుసు, మరి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, మరి జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించడం లేదా? పోలవరం పనులు చేస్తున్నాం, అమరావతి పనులు చేస్తున్నాం, ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం, గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చాం. మరి రేపు పద్నాలుగు పదమూడు పద్నాలుగు పదహైదులో పరిశ్రమల పండగ జరుగుతూ ఉంది. నిన్నటి రోజు పరిశ్రమల పండగ జరుగుతుంది. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ఒక ఒక పక్క ఉపాధి చూపిస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో మాట చెప్పారు, నేను అమరావతిలోనే రాజధాని కడతాను, చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు కూడా లేదు, నాకు పెద్ద ప్రజల నుంచి దోచుకున్న పెద్ద ప్యాలెస్ తాడేపల్లిలో ఉంది అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని భావి తరాల భవిష్యత్తు ఆడుకొని ఈరోజు అమరావతిని గాలికి వదిలేశాడు. ప్రజలు అందుకే ఆయన గాలిలో పంపించారు. పోలవరం చెప్పారు. మరి ఈ పేడి పదిహేడు మెడికల్ కాలేజీ గురించి కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసి ఒకటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు పంతొమ్మిది సారీ పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన టిడ్కో ఇండ్లు గాలికి వదిలేశారు. ఈరోజు నేను ఒక్కొక్కటిగా క్లారిఫై చేస్తా. ఈరోజు మళ్ళీ ఇండ్ల పండగ రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి లాగా కక్ష సాధింపు చర్యలు మా ప్రభుత్వానికి కానీ మా ముఖ్యమంత్రికి కానీ లేదని విషయం తెలియజేస్తున్నాం. పంతొమ్మిది ఇరవై నాలుగులో ఇచ్చిన ఇండ్లు అర్థంతో ఆగిపోతే దాన్ని పూర్తి చేయించాలి అని ఈరోజు పూర్తి మూడు లక్షల ఇండ్లు పూర్తి చేసి గృహప్రవేశాలు చేశాం.
మళ్ళీ అర్బన్లో కొత్త ఇండ్లకు భూమి పూజ కార్యక్రమం కూడా చేశాం. మరి వా ఇండ్లకు కూడా ఎస్సీలకైతే డెబ్బై ఐదు వేలు, బీసీలు ఎస్టీ బీసీలకైతే యాభై వేల రూపాయలు అదనంగా కూడా ఇచ్చి మనం రాజకీయాలు ప్రజల మీద చేయకూడదు, ప్రజలు బాగుండాలి అని అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి లాగా మరి ఏది గత ప్రభుత్వం అంటే మా ప్రభుత్వంలో మొదలుపెట్టినవి ఏమీ మేము గాలికి వదిలే వాళ్ళలాగా కక్ష సాధింపు చర్యలకు వెళ్ళలేదు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి బీసీలు బీసీలు అని చెప్పారు. మరి బీసీ బిడ్డలు చదువుకుంటున్న బీసీ హాస్టల్స్ గత ఐదు సంవత్సరాల నుంచి గాలికి వదిలేశారు, బీసీ గురుకులాలు గాలికి వదిలేశారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టారో అవన్నీ గాలికి వదిలేశారు. ఈరోజు పార్టీలకు అతీతంగా ఈరోజు ఒక పక్క సంక్షేమ పథకాలు అభివృద్ధిని చేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ఆర్జీఎస్ ద్వారా ఎన్ని ఎన్ని పనులు చేశారు? ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మేము సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేస్తున్నాం, ఆర్ఎంబి పాట్ హోల్స్ పూర్తి చేశాం. అంతేకాకుండా మరి ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నాం. మరి పదిహేడు మెడికల్ కాలేజీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు నేను పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చా, నేను పదిహేడు మెడికల్ కాలేజీ ఎందుకు పూర్తి చేయలేదు? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల రెండు వేల కోట్లు కేంద్రం నుంచి తీసుకొచ్చి ఎంత ఖర్చు పెట్టారు మరి తెలీదా జగన్మోహన్ రెడ్డి గారికి? మరి ఈరోజు అలా మేము గాలి కొదిలేయలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గాలి కొదిలినట్లు అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో మేము మొదలుపెట్టిన అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు అది తెలుగుదేశం ప్రభుత్వంలో మొదలుపెట్టినవి, ఇవి పూర్తి చేస్తే తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు చర్యలు అన్నా క్యాంటీన్లు క్లోజ్ చేశారు. అన్నా క్యాంటీన్లు క్లోజ్ చేసినప్పుడు కూడా మళ్ళీ నేను అన్నా క్యాంటీన్లు పెడతానన్నారు. ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లు మూతేసి మరి జగన్ వైఎస్ఆర్ అన్నా క్యాంటీన్లు అన్న పెట్టచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి బడుగు బడిగిరి వర్గాల ద్రోహి అనే విషయం తెలియజేస్తూ పదిహేడు మెడికల్ కాలేజీలు మరి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో సంపూర్ణమైన నమ్మకంతో ఒక పక్క ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మరి మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు చర్చించి ఇలా గాలి కొదిలేస్తే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్లో పోకపోతే ఇంకా ఇరవై సంవత్సరాల ప్రజలకు అంకితం చేయలేమని తెలుసుకొని ఈరోజు ఇతర రాష్ట్రాల్లో కూడా పీపీపీ మోడల్లో అనేక డిపార్ట్మెంట్లు కూడా పీపీపీ మోడల్ ఇవ్వటం వల్ల ప్రజలకు దగ్గరకు చేరగలగాయనే విషయం తెలియజేస్తూ మరి ఈ ర్యాలీలు, ఈ రెపరెప నరకడాలు, బెదిరించటాలు జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటే. జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారులు బెదిరిస్తున్నారు, సముద్రంలో దాక్కున్న తీసుకొచ్చి బట్టలు ఊడగొట్టి బట్టలు ఊడగొట్టి కొడతామన్నారు, పోలీసులను బెదిరిస్తారు, కాంట్రాక్టర్లు బెదిరిస్తారు. ఎవరు బెదిరే పరిస్థితి లేరు. ఖచ్చితంగా పీపీపీ మోడల్లో ఫస్ట్ ఫేజ్లో పది కాలేజీలు పూర్తి చేస్తాం, సెకండ్ సెకండ్ ఫేజ్లో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తాం. ప్రజలకు నాణ్యతమైన ఆరోగ్యాన్ని, నాణ్యతమైన విద్యని మేము అందజేయబోతున్నామన్న విషయం కూడా తెలియజేస్తూ, కోటి సంతకాలు కాదు, ప్రజలందరూ కూడా సంపూర్ణమైన నమ్మకంతో మాకు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. ఖచ్చితంగా మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మేము ప్రజలకు అంకితం చేస్తామన్న విషయం కూడా తెలియజేస్తూ, ఏమి ధర్నాలు చేసినా వాళ్ళ ఉనికి కోసం చేస్తున్నారే తప్ప ప్రజల కోసం చేయలేదు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్యాలెస్లు కట్టుకోవడానికి మరి డబ్బులుంటాయి, ప్రతి నియోజకవర్గంలోనూ పార్టీ ఆఫీసులు కట్టుకోవడానికి వాళ్ళు ప్యాలెస్లు కట్టుకోవడానికి డబ్బులు ఉంటాయి. మరి అదే డబ్బులు మెడికల్ కాలేజీలకు పెట్టి అభివృద్ధి చేయొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు చేయలేదు? ఎందుకు పూర్తి చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు కూడా తెలుసు ఇది పీపీపీ మోడల్ అవుతానే పూర్తి కాగలదు అన్న విషయం తెలుసు. అయినా కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై విషం కక్కాలి ఏమి ఈ విధంగా ఆయన ఆడుతున్న డ్రామాలు ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి అంటేనే ఫీకు, కల్తీ మద్యం అంటేనే ఎవరు కనపడతారు? తాడేపల్లి ప్యాలెస్ కనిపిస్తుంది. కల్తీ నెయ్యి అంటే ఎవరు కనిపిస్తారు? తాడేపల్లి ప్యాలెస్ కనిపిస్తుంది. కల్తీ అంటేనే కల్పించేది కనిపించేది Tadepalli palace care of address. కాబట్టి మేము సంపూర్ణమైన నమ్మకంతో ఉన్నామని తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం.
ఇప్పుడు కొంతమంది నాయకు
గారికి మేము అసెంబ్లీకే రమ్మన్నాం. అసెంబ్లీకి రండి జగన్మోహన్ రెడ్డి గారు, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధికి తీసుకెళ్దాం, మీ సూచనలు సలహాలు ఇవ్వండి, మేము ఎక్కడ అసభ్యకరంగా మాట్లాడం, మీరు ఎంత రెచ్చగొట్టినా మేము రెచ్చిపోము, మేము క్లారిటీ ఉన్నాం, మీరు ఏదైనా సూచనలు సలహాలు ఇస్తే మేము విని అది అమలు అది సరైనదైతే అమలు పరుస్తామన్న విషయం కూడా చెప్పాం. మరి ఈరోజే సాక్ష్యం, ఈరోజే ప్రత్యక్ష నిదర్శనం అనే విషయం కూడా తెలియజేస్తున్నాం. వారు అధికారంలో ఉన్నప్పుడు వారు ఇచ్చిన ఇండ్లు ఆగిపోయిన ఇండ్లకు ఈరోజు మేము డబ్బులు ఇచ్చి పూర్తి చేసి గృహ ప్రవేశాలు చేశాం. మూడు లక్షల ఇండ్లు గృహప్రవేశం చేస్తున్నాం, మిగతావి కూడా దగ్గరలో పూర్తి చేసి మరి వాళ్ళకి అంకితం చేస్తున్నాం. అది కాకుండా వారు ఇచ్చిన డబ్బులు కాకుండా అదనంగా డెబ్బై ఐదు వేల రూపాయలు, యాభై వేల రూపాయలు అందజేస్తున్నాం. మరి ఎవరు నీతి నిజాయితీకి ఎవరికి నిబద్ధత ఉంది? మరి జగన్మోహన్ రెడ్డి గతంలో టిడ్కో ఇండ్లు గాలికి వదిలేశారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బీసీ బిడ్డలు బాగుండాలని చెప్పి బీసీ హాస్టల్స్, బీసీ గురుకులాలు కట్టిన eighty seventy percent Jaganmohan Reddy గారు గాలికి వదిలేశారు. మేము కక్ష సాధింపు ప్రభుత్వం కాదు, ప్రజల ప్రభుత్వం, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం కాబట్టి ఈరోజు అవన్నీ పూర్తి చేస్తున్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
అయితే ఉనికి.
ఖచ్చితంగా రమ్మనండి, రేపు వైజాగ్ రమ్మనండి. ఈ వేదిక ద్వారా కూడా నేను అందరు ఇన్విటేషన్లు పంపించాం, రమ్మనండి జగన్మోహన్ రెడ్డి గారు. పులివెందుల గురించి అయినా చర్చిద్దాం, పులివెందుల ఏమన్నా పరిశ్రమలు పెడతారేమో ఆ స్వాగతిస్తాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని పరిశ్రమలు తీసుకొస్తే కూర్చోబెట్టి వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఏంటి, వాళ్ళకి కావాల్సిన సబ్సిడీలు ఏంటో కూడా మేము అందజేస్తాం. ఇది పరిశ్రమలు సృష్టిస్తే సంపద వస్తుంది, ఉపాధి వస్తుందని గ్రహించింది. ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి పరిశ్రమలు ఎవరైనా ఉంటే తీసుకొస్తే సంతోషిస్తామన్న విషయం కూడా తెలియజేస్తాం.